నమస్తే, welcome to prime time news. నేను ఖరీఫ్ వడ్ల కొనుగోళ్లకు తెలంగాణ వ్యాప్తంగా 7,000కు పైగా కేంద్రాలు నెలకొల్పినట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇంకా ఎక్కడైనా కొనుగోలు కేంద్రాలు అవసరమని కలెక్టర్లు భావిస్తే అక్కడ కొత్త కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఐకేపీ సెంటర్ల ఏర్పాటు, డిఎస్సీ సర్టిఫికెట్ల వెరిఫికేషన్, అపాయింట్మెంట్ ఆర్డర్ల ప్రక్రియపైన జిల్లా కలెక్టర్లతో CM Revanth Reddy video conference నిర్వహించారు. రైతులకిచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఈ సీజన్ నుంచే సన్నాలకు 500 రూపాయల బోనస్ చెల్లిస్తుందని స్పష్టం చేశారు. గత సీజన్లో కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్మిన రైతులకు 3 రోజుల్లో డబ్బులిచ్చామని, ఈసారి 48 గంటల్లోపే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందన్నారు రేవంత్. రాష్ట్రంలో ఈ వానాకాలంలో 66.73 లక్షల ఎకరాల్లో వరి సాగు చేశారని, గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో 140 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని వ్యవసాయ శాఖ అంచనా వేసినట్టుగా తెలిపారు సీఎం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియ సాఫీగా జరిగేలా చూడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. సరిహద్దు రాష్ట్రాల నుంచి ధాన్యం రాష్ట్రంలోకి రాకుండా కట్టడి చేయాలని పోలీసు అధికారులను అప్రమత్తం చేశారు ముఖ్యమంత్రి. అన్ని మార్గాల్లోనూ పకడ్బందీగా నిఘా ఉంచాలని, చెక్పోస్టుల వద్ద నిరంతర పర్యవేక్షణ ఉంచాలని చెప్పారు. తాలు, తరుగు, తేమ పేరుతో రైతులను మోసం చేసేవారిని సహించవద్దని, అవసరమైతే క్రిమినల్ కేసులు నమోదు చేయాలన్నారు. రైతులు ఎక్కడా కూడా దోపిడీకి గురి కాకూడదని, రైతుల నుంచి వచ్చే ప్రతి ఫిర్యాదును కలెక్టర్లు బాధ్యతగా స్వీకరించాలని అన్నారు. అన్ని కొనుగోలు కేంద్రాల్లో సరిపడే సంఖ్యలో గోనె సంచులు, టార్పాలిన్లు, మాయిశ్చర్ మిషన్లు, డ్రయర్లు, ప్యాడీ క్లీనర్లు అందుబాటులో ఉంచాలని చెప్పారు సీఎం రేవంత్. ఇక అన్ని జిల్లాల్లో డిఎస్సీ సర్టిఫికెట్ల పరిశీలన 5వ తేదీలోపు పూర్తి చేయాలని కలెక్టర్లను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. మొత్తం 11,062 మంది ఎంపికైన అభ్యర్థులకు దసరా పండుగలోపు నియామక పత్రాలు అందిస్తామని ప్రకటించారు. అక్టోబర్ 9న ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందించేందుకు వీలుగా జిల్లాల్లో వేగంగా ప్రక్రియను పూర్తి చేయాలని సూచించారు. హైదరాబాద్ వరదలకు శాశ్వత పరిష్కారం కోసం ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంటే బీఆర్ఎస్ అడ్డుపడుతోందని రేవంత్ రెడ్డి విమర్శించారు. నగరాన్ని కాపాడాలన్న మంచి ఆలోచనతో తాముంటే కిరాయి మనుషులతో బురద రాజకీయం చేస్తున్నారంటూ ఆక్షేపించారు. 10 ఏళ్లలో తెలంగాణలో దోచుకున్న డబ్బును మూసీలో మునిగిపోయిన వారికి పంచిపెట్టాలి అంటూ రేవంత్ సవాల్ విసిరారు. బీఆర్ఎస్ పార్టీ ఖాతాలోని 1500 కోట్లలో 500 కోట్ల రూపాయలను పేదవారికి ఇవ్వాలని రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు.
హైదరాబాద్కు వచ్చిన వరదల్ని పరిష్కరించుకుంటూ హైదరాబాద్ కూరుకుపోతున్న బురదలో నుంచి నగరాన్ని కాపాడాలని ఒక మంచి ఆలోచనతోని ముందుకొస్తే దాని మీద కూడా బురద జల్లుకుంటూ తిరుగుతున్నారు బావా బామర్దులు.
నేను అంటున్న కిరాయి మనుషులతో మీరు చేసే హడావిడి తెలంగాణ సమాజం నిశితంగా గమనిస్తుంది. ఇవాళ పేదలకు అన్యాయమైందని ఏడుస్తున్నారు కదా, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న నిధులు మీ పార్టీ ఖాతాలో 1500 కోట్లు ఉన్నాయి. ఒక 500 కోట్లు తీసి ఆ మూసీలో మునిగిపోయిన వాళ్ళకి పంచిపెట్టండి. మీకు అధికారంలోకి రాకంటే ముందు తొడుక్కోవడానికి చెప్పులు కూడా లేవు కదా. ఈ రోజు 1500 కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో ఉన్నాయి. అది ఎవరి సొమ్ము? తెలంగాణ ప్రజల సొమ్ము కాదా? ఇవాళ తెలంగాణ ప్రజలు మూసీలో ఉన్న పేదలు బాధలు ఎదుర్కొంటున్నారని మీరు మాట్లాడుతున్నారు కదా. ఒక 500 కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో నుంచి తీసి వాళ్ళకి పంచి పెట్టండి. వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏం చేయాలో చెప్పండి.
మూసీ సుందరీకరణ చేయాలి అంటే ముందు నాలా వ్యవస్థను మార్చాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. మూసీ సుందరీకరణపై పెట్టే ఖర్చు డ్రైనేజ్పై పెట్టాలని సూచించారు. ముందు నాలా వ్యవస్థ బావుంటేనే సుందరీకరణకు అర్థం ఉంటుందన్నారు. డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకుండా మూసీ సుందరీకరణ సాధ్యం కాదన్నారు కిషన్ రెడ్డి.
మూసీ రివర్ మీద పెట్టేటువంటి ఖర్చు, హైదరాబాద్ నగరాన్ని కనీసం డ్రైనేజ్ మీద, స్టామ్ వాటర్ లైన్ల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే అది ముందు చేయండి, తర్వాత బ్యూటిఫికేషన్ చేయండి. బ్యూటిఫికేషన్ కూడా చేయాలనుకుంటే మీరు రెండు సైడ్లో రిటైనింగ్ వాల్ కట్టండి, అంతేకాని రిటైనింగ్ వాల్ కట్టడం ద్వారా బ్యూటిఫికేషన్ చేయొచ్చు. ఎవరు కట్టుకున్నారు ఇల్లు? ఎప్పుడు కట్టుకున్నారు? నిన్న మొన్న కట్టుకున్నారా? మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కట్టుకున్నారు. అంజయ్య గారు, లేకపోతే భవనం వెంకట్రామ్ గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే ఆ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఇవన్నీ నిర్మాణాలు జరిగాయి. ఏ ప్రభుత్వమైనా మానవతా దృక్పథంతో ఉండాలి. ఏది ముందు ఏది అవసరమో ఈ ప్రభుత్వం ఆలోచన చేయండి. మూసీ సుందరీకరణ చేయాలనుకున్నప్పుడు హైదరాబాద్ డ్రైనేజ్ వ్యవస్థ ముందుగా చేయాలి. అది లేకుండా మూసీ సుందరీకరణ జరగదు. మొత్తం ఉన్నటువంటి పైప్ లైన్లు అంతా కూడా ఎక్కడికక్కడ మూసీలో కలిపాము. ప్రభుత్వమే కలిపింది, జిహెచ్ఎంసీ కలిపింది, హైదరాబాద్ మెట్రో వాటర్ బోర్డే కలిపింది.
మూసీలో ఆక్రమణల తొలగింపు వ్యవహారం పొలిటికల్ పార్టీల మధ్య హీట్ పుట్టిస్తోంది. సికింద్రాబాద్లోని కంటోన్మెంట్లో కుటుంబ డిజిటల్ కార్డుల ప్రారంభోత్సవ కార్యక్రమం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ స్పందించారు. సెక్యూరిటీ లేకుండా ఇద్దరం మూసీ పరివాహక ప్రజల వద్దకు వెళ్దామంటూ సవాల్ విసిరారు. సీఎం రేవంత్ పాలన బావుందని అక్కడ ప్రజలు ఒక్కరన్నా రాజకీయాల నుంచి తాను తప్పుకుంటానని సవాల్ విసిరారు. సీఎం మంచి పని చేస్తున్నారని అంటే ముక్కు నేలకు రాస్తానంటూ సవాల్ చేశారు ఈటెల. హరీష్ రావు రాసిస్తే తాను మాట్లాడతానని సీఎం అనటం సీఎం అవగాహన రాహిత్యమన్నారు ఈటెల.
రెడ్డి గారిని ఒక సవాల్ చేస్తున్నాను. నీకు నిజంగా దమ్మున్నోడివైతే, ధైర్యం ఉన్నోడివైతే మీరు నేను కలిసి ఇద్దరం వితౌట్ సెక్యూరిటీ మూసీ పరివాహక ప్రాంతంలో ఇవాళ ఏ ఇల్లు అయితే నువ్వు కూలగొట్టబోతున్నావో, ఏ ఇళ్ళకైతే నువ్వు నోటీస్ ఇచ్చి చేసే ప్రయత్నం చేస్తున్నావో అక్కడ మనం పోదాం, ఇద్దరం కలిసి పోదాం. వితౌట్ సెక్యూరిటీ మీరు నేను కలిసి మొత్తం ఒక రోజా రెండు రోజుల మీ డేట్ ఇవ్వండి, అప్పుడు పోదాం. చైతన్యపూర్కి వస్తావా, నా కొత్తపేటకు వస్తావా, నా ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రామంతపూర్కి వస్తావా, పోదాం. సెక్యూరిటీ లేకుండా ఒకవేళ కనుక నిన్ను శభాష్ మీ రేవంత్ రెడ్డి గారు అంటే నేను రాజకీయాల నుంచి మొత్తం తప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నెలకు రాస్తాను, ముక్కు నెలకు రాస్తాను నేను. ఆయన అంటున్నాడు హరీష్ రావు గారు రాసిస్తే చదివే గంత దిక్కుమాలిన పద్ధతి ఉందా రేవంత్ రెడ్డి, నీకేమైనా అవగాహన ఉందా, నీకేమైనా జ్ఞానం ఉందా?
మూసీ సుందరీకరణపై బీఆర్ఎస్ నేతలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని మంత్రి శ్రీధర్ బాబు ఆరోపించారు. ప్రభుత్వం కావాలనే బదనాం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీకి మూసీ ప్రాజెక్టుకు ఏం సంబంధం లేదని శ్రీధర్ బాబు స్పష్టం చేశారు.
ఎవరు ఏ విధంగా ఆలోచన చేస్తే ఆ విధమైన ఆలోచన వస్తుంది వారికి. వారు వారి హయాంలో వారి అభివృద్ధి సంక్షేమాన్ని అదే దృష్టిలో పెట్టుకొని పనిచేసింది కనుక అందరినీ కూడా అదే విధంగా భావించే ప్రయత్నం జరుగుతుందని ఆలోచన చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారిని దీంట్లో లాగి ఒక 2 రోజులు పత్రికల్లో ఉండాలనే ఒక ఆలోచన తప్ప, రాహుల్ గాంధీ గారికి ప్రతి రాష్ట్రంలో జరిగే అభివృద్ధిలో ఎక్కడైనా తప్పు ఒప్పులు జరిగితే రాహుల్ గాంధీ గారు పార్టీకి సంబంధించిన మా ప్రధాన నాయకుడిగా సవరణ చేస్తూ ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తారు తప్ప ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడుతూ రాజకీయ లబ్ధి అంటే ఎంత శూన్యమైపోయింది వారి ఐడియాలజీ అంటే ఆ టీఆర్ఎస్ సంబంధించి వారికి ఐడియాలజీ లేకుండా ఏం చేయాలో ఒక ప్రతిపక్షాలకు సంబంధించిన ఒక పార్టీగా ప్రజలు తీర్పిచ్చినప్పుడు ఏం చేయాలనో తోచని పరిస్థితిలో అడ్డగోలుగా రాహుల్ గాంధీ గారి మీద మాట్లాడడం, ఈ విధంగా మాట్లాడడం మేము ఎవరం కూడా ఆక్షేపించాం, ఖచ్చితంగా ఖండిస్తాం.
అక్కినేని నాగార్జున ఫ్యామిలీ, నాగచైతన్య, సమంతల విడాకులపైన వివాదాస్పద కామెంట్స్ చేసిన మంత్రి కొండా సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుంటున్నట్టుగా ప్రకటించారు. అనుకోని సందర్భంలో ఓ కుటుంబం గురించి అలా మాట్లాడానని అన్నారు. ఆ కుటుంబ సభ్యుల ట్వీట్లు చూసిన తర్వాత బాధగా అనిపించిందని, తన వ్యాఖ్యలు వారిని నొప్పించాయని తెలిసి బాధపడ్డా అన్నారు. తాను పడ్డ బాధ వాళ్లు పడకూడదనే వ్యాఖ్యలను వెనక్కు తీసుకున్నారని చెప్పారు సురేఖ. ఇక కేటీఆర్పై చేసిన వ్యాఖ్యలపై మాత్రం వెనక్కు తగ్గేది లేదంటూ ఖరాఖండిగా తేల్చి చెప్పారు. కేటీఆర్ తనను కించపరిచే విధంగా మాట్లాడారని, ఆ వ్యాఖ్యలకు తాను వేదనకు గురై ఆయనపై విమర్శ చేయాల్సి వచ్చిందన్నారు.
కేటీఆర్ గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రెచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.
సినీ ప్రముఖులకు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. కొండా సురేఖ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నారని తెలిపారు. మహిళల మనోభావాలను కించపరచడం ఆమె ఉద్దేశం కాదన్న టీపీసీసీ చీఫ్ ఈ వివాదాన్ని ఇంతటితో ముగించాలని విన్నవించారు. ఇరువైపులా కూడా మహిళలే ఉన్నారన్నారు. ఇకపై కాంగ్రెస్ నేతలంతా జాగ్రత్తగా మాట్లాడాలి అంటూ కోరారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్.
సినిమా పరిశ్రమ పెద్దలందరికీ కూడా నా విన్నపం, నిన్న మంత్రి గారు మాట్లాడినప్పుడు కొంత సినీ ప్రముఖ విషయం ప్రస్థానం తీసుకురావడం, దాంట్లో సినీ ప్రముఖుల యొక్క మనసు నొచ్చుకోవడం, ఆ వెను వెంటనే మంత్రి గారు కూడా ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నట్టు ట్వీట్ చేశారు. పత్రికాముఖం కూడా మాట్లాడడం జరిగింది. నేను పెద్దలందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను సినీ ప్రముఖులకి, ఈ అంశాన్ని ఇక్కడతో ముగింపు పలకాలని. ఇక్కడ ఇరువైపులా మహిళలే ఉన్నారు. ఇరువైపులా మహిళలు ఉన్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు పలికితే సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తా ఉన్నాను. ఈ అంశంలో మంత్రి గారి పట్ల కేటీఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్టిన ఆడియో వీడియోలు ఒక సోదరుడిగా ఒక సోదరి మనకి నూలుపోగు దండ వేస్తే వాళ్ళు ట్రోల్ చేసిన విధానం కూడా సినీ ప్రముఖులంతా కూడా చూసే ఉండవచ్చు. ఆ మహిళ ఏ రకంగా బాధపడిందో కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
అక్కినేని కుటుంబంపై మంత్రి కొండా సురేఖ చేసిన వివాదాస్పద వ్యాఖ్యల ఘటన కీలక మలుపు తీసుకుంది. మంత్రి వ్యాఖ్యలపై నటుడు నాగార్జున కోర్టును ఆశ్రయించారు. నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. తన కుటుంబ పరువుకు భంగం కలిగించారంటూ పిటిషన్ దాఖలు చేశారు నాగార్జున. అలాగే కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని పిటిషన్లో పేర్కొన్నారు. మంత్రి కొండా సురేఖ కామెంట్స్ హీట్ పుట్టిస్తున్నాయి. ఇటు పొలిటికల్ గా అటు సినీ ఇండస్ట్రీలో మంత్రి కామెంట్స్ రచ్చరాజేస్తోంది. అక్కినేని ఫ్యామిలీపై కొండా సురేఖ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను మొత్తం టాలీవుడ్ ఇండస్ట్రీ ముక్త కంఠంతో ఖండించింది. మంత్రి వ్యాఖ్యలను తప్పుపడుతూ టాలీవుడ్ తారలు ట్వీట్స్ చేశారు. మహిళా మంత్రి చేసిన అవమానకర వ్యాఖ్యలను చూసి చాలా బాధపడ్డానన్నారు మెగాస్టార్ చిరంజీవి. రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని సినీ ప్రముఖుల పేర్లు వాడుకోవటం, ముఖ్యంగా మహిళా సెలబ్రిటీస్ పైన అసత్య ఆరోపణలు చేయటం సిగ్గుచేటని అన్నారు. గౌరవప్రదమైన రాజకీయ నేతలు ఇతరులకు ఆదర్శంగా ఉండేలా ప్రవర్తించాలని ట్వీట్ చేశారు చిరంజీవి. సినీ ప్రముఖులపై మంత్రి చేసిన వ్యాఖ్యలు చాలా బాధ కలిగించాయని, రాజకీయ లబ్ధి కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేయటం తగదని హీరోలు వెంకటేష్, మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్, ఇతర నటీనటులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై నటి రకుల్ ప్రీత్ సింగ్ ఫైర్ అయ్యారు. తన పేరును ఇక నుంచి అయినా రాజకీయాల కోసం ప్రస్తావించడం మానేయాలి అంటూ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఇండస్ట్రీలో మహిళల గురించి నిరాధారమైన, దుర్మార్గమైన పుకార్లు వినటం బాధాకరంగా ఉందని పేర్కొన్నారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న మహిళ నుంచి అలాంటి మాటలు వినటం మనసు విరిచేసేలా ఉన్నాయన్నారు. తనకు రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులతో, పార్టీలతో సంబంధం లేదని తెలిపారు. ఆర్టిస్టులను రాజకీయాల నుంచి దూరంగా ఉంచాలని కోరారు రకుల్ ప్రీత్ సింగ్. అలవిగాని హామీలతో సీఎం రేవంత్ రెడ్డి అన్ని అబద్దాలే చెప్పారని మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు. రుణమాఫీ, రైతు భరోసా, బతుకమ్మ చీరలు ఎటుపోయాయంటూ ప్రశ్నించారు. మెదక్ జిల్లాలో పర్యటించిన హరీష్ రావు ఫార్మాసిటీ కోసం రైతుల భూములతో దేవుళ్ల గుడులను కూడా గుంజుకుంటున్నారని ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు.
రుణమాఫీ అయినాదే మన ఊర్లో డప్పుర్లా రుణమాఫీ అయినాదే, రైతు బంధు పడ్డాదే. మరి బతుకమ్మ చీరలు వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? చెప్పలే తులం బంగారం అంటే. ఈ రకంగా అన్ని అబద్ధాలు ఆడిండు రేవంత్ రెడ్డి. నేను ఎట్లా ఉన్నదంటే ఈయన కథ, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. మనమేదో ఆశపడితే మొదటికే ముంచే కాడికి తెచ్చిండు రేవంత్ రెడ్డి. ఇలా మన ఊర్లే బీరప్ప గుడి ఉన్నది, సిద్ధిలింగేశ్వర స్వామి గుడి ఉన్నది, మల్లన్న గుడి ఉన్నది, ఎల్లన్న గుడి ఉన్నది.
గుట్ట మీద చర్చ్ ఉన్నది, దర్గాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా పోతాయి కదా ఫార్మాసిటీలో. అంటే భూములు గుంజుకుంటాయట, దేవుళ్ళని కూడా గుంజుకుంటాయట. ఈ పుణ్యాత్ముడు దేవుని మీద ఒట్టు పెట్టిండు వెనకట. దేవుని మీద ఒట్టు పెట్టి 15 ఆగస్టు వరకు రుణమాఫీ చేస్తా అన్నాడు. మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు.
ఫిరాయింపు ఎమ్మెల్యేలకు హైకోర్టులో చుక్కెదురైంది. ఎమ్మెల్యేల అనర్హతపైన హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులపై స్టే ఇవ్వలేమని డివిజన్ బెంచ్ తేల్చి చెప్పింది. ఎమ్మెల్యేల అనర్హతపై 20 రోజుల క్రితం సింగిల్ బెంచ్ ఉత్తర్వులిచ్చింది. సింగిల్ బెంచ్ తీర్పును అసెంబ్లీ కార్యదర్శి సవాల్ చేశారు. ఈ నెల 24న వాదనలు వింటామన్న హైకోర్టు డివిజన్ బెంచ్ పేర్కొంది. షెడ్యూల్ ఖరారు చేయాలని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులపైన అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ హైకోర్టును ఆశ్రయించింది. టీటీడీ లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు విచారణ వాయిదా వేసింది. రేపు ఉదయం 10:30 గంటలకు విచారణను వాయిదా వేస్తూ ధర్మాసనం నిర్ణయం తీసుకుంది. నెయ్యి కల్తీ వ్యవహారంపై విచారణకు సిట్ను కొనసాగించాలా లేక స్వతంత్ర దర్యాప్తు సంస్థకు అప్పగించాలా అని గత విచారణ సమయంలో కోర్టు ప్రశ్నించింది. అయితే కేంద్రం తరపున అభిప్రాయం చెప్పడానికి సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా మరింత సమయాన్ని కోరారు. దీంతో రేపు ఉదయానికల్లా నిర్ణయాన్ని తెలియచేయాలి అంటూ ధర్మాసనం పేర్కొంది. కేంద్ర దర్యాప్తునకు ఉన్న అవకాశాలు పరిశీలించాలని పేర్కొంది సుప్రీంకోర్టు. ఏపీ సీఎం చంద్రబాబు దంపతులు రేపు తిరుమలకు వెళ్లబోతున్నారు. రేపు ఎల్లుండి 2 రోజుల పాటు చంద్రబాబు తిరుమలలోనే పర్యటించనున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీవారికి చంద్రబాబు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. అనంతరం పెద్దశేష వాహన సేవలో పాల్గొంటారు. ఎల్లుండి తిరుమలలో వకుళామాత కేంద్రీకృత వంటశాలతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలను సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు ఈ నెల 7న ఢిల్లీ వెళ్లబోతున్నారు. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షాలతో భేటీ కాబోతున్నారు. అమరావతికి ప్రపంచ బ్యాంక్ నిధులు, రైల్వే ప్రాజెక్టులపై వారితో చర్చించే అవకాశం ఉంది. ఇక రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అపాయింట్మెంట్ కోరారు CM Chandrababu. Visakha railway zone భూమి పూజ ముహూర్తంపై అశ్విని వైష్ణవ్తో చంద్రబాబు చర్చించే అవకాశం ఉంది. సనాతన ధర్మాన్ని కొందరు వైరస్తో పోల్చారు అంటూ AP deputy CM Pawan Kalyan దుయ్యబట్టారు. కొందరేమో రామాయణాన్ని విషవృక్షమన్నారని, మరికొంతమంది కల్తీ నెయ్యిని కలిపిన లడ్డూలను ఏడుకొండల వాడికి పెడతానని అంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయోధ్య ప్రారంభోత్సవం పైన లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ విమర్శలు చేస్తారని మండిపడ్డారు. ఎవరిని అసహ్యించుకున్నా సరే శ్రీరామచంద్రుడి గురించి మాట్లాడే ధైర్యం చేయొద్దని హెచ్చరించారు పవన్ కళ్యాణ్.
సనాతన ధర్మం ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం అంటున్నారు కొందరు. గతంలో శ్రీరామచంద్రుణ్ణి మనందరం కొలిచే శ్రీరామచంద్రుణ్ణి కొన్ని దశాబ్దాల క్రితం పాదరక్షలతో కొడుతూ, చెప్పులతో కొడుతూ ఊరేగింపుతో తీసుకెళ్లారు. మధ్యలో రామాయణం కల్పవృక్షం అని గొప్పగా చెప్తే, కాదు కాదు రామాయణం కల్పవృక్షం కాదు, రామాయణం విషవృక్షం అని అన్నారు. మొన్న ఈ మధ్యలో రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం తల నరికేస్తారు. గత కొంతకాలంగా కల్తీ నెయ్యితోటి, జంతువు కొవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు. అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యితోటి అయోధ్య రాముడికి పంపిస్తారు. దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని నాచ్ గానా నాచ్ గానా నాచ్ గానా సభగా చెప్తారాయన. మా మనోభావాలు దెబ్బతిన్నావు. When the honorable opposition leader Sri Rahul Gandhi says Ayodhya ceremony, when he compares to it as a Nach Gaan Sabha, none of the Sanatani Hindus should not get hurt.
రేపటి నుంచి జరగనున్న తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు టీటీడీ ఈవో శ్యామలరావు. వాహన సేవలు ఉదయం 8 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు కొనసాగుతాయని తెలిపారు. వాహన సేవ దర్శనంతో పాటు మూల విరాట దర్శనం కూడా భక్తులకు సంతృప్తికరంగా కల్పిస్తామన్నారు. 9 రోజులు ఆర్జిత సేవలతో పాటు అన్ని ప్రత్యేక దర్శనాలు రద్దు చేసినట్టుగా తెలిపారు.
2024 శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అక్టోబర్ 4 అంటే రేపటి నుంచి 12వ తారీఖు దాకా జరుగుతాయి. దీంట్లో ప్రతిరోజు వాహన సేవలు ఉంటాయి. ఉదయం వాహన సేవలు 2 రోజులు తప్ప వాహన సేవల కార్యక్రమం అంతా కూడా ఉదయం 2 గంటల 8 గంటల నుంచి 10 గంటల దాకా ఉంటుంది. రాత్రి వాహన సేవలు 7 గంటల నుంచి 9 గంటల దాకా జరుగుతాయి. కాకపోతే 2 రోజులు మాత్రం 4వ తారీఖున పెద్ద శేష వాహనం.
కూటమి ప్రభుత్వంలో వైసీపీ నేతలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి మండిపడ్డారు. కడపలో నిర్వహించిన భారీ అన్నదాన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చంద్రబాబు తీరుతో 750 మెడికల్ సీట్లు కోల్పోయారని, పులివెందుల్లో కూటమి ప్రభుత్వం గట్టిగా ప్రయత్నిస్తే 150 మెడికల్ సీట్లు వచ్చేవన్నారు. కడప పర్యటనకొచ్చిన ఆరోగ్య శాఖ మంత్రి కేవలం జగన్ను తిట్టడానికొచ్చినట్లుంది అంటూ ఎంపీ అవినాష్ రెడ్డి ఆరోపించారు.
పిచ్చోడి చేతికి రాయి ఇచ్చినట్టు వీళ్ళ చేతికి అధికారం ఇచ్చినారు. ఇప్పుడు పవర్లో ఉండేది వీళ్ళు.
ప్రభుత్వంలో ఉండేది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వము. వాళ్ళ హయాంలో యాక్సిడెంటల్ డెత్ కూడా కాదు, జిల్టన్ స్టిక్స్ యాక్సిడెంటల్గా ఏదైనా మైన్స్ దగ్గర బ్లాస్ట్ అయ్యి పొరపాటున జరిగిన పరిస్థితి కూడా కాదు. ఇది బ్లేటెంట్గా ఒక ఊర్లో ఒక మనిషి.
కాంట్రాక్ట్ కార్మికులను విధుల నుంచి తొలగించే నిర్ణయాన్ని వైజాగ్ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వెనక్కు తీసుకుంది. విధుల నుంచి తొలగిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ 4200 మంది కాంట్రాక్ట్ కార్మికులు రోడ్డెక్కి నిరసన తెలిపారు. దీంతో కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్న ఉద్యమానికి స్పందించిన స్టీల్ ప్లాంట్ వారిని తిరిగి విధుల్లోకి తీసుకునేందుకు అంగీకరించింది. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులందరినీ తిరిగి తీసుకుంటామని, వారం రోజుల్లో బయోమెట్రిక్ విధానం పునరుద్ధరిస్తామని స్పష్టం చేసింది. ఎట్టకేలకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దిగిరావడంతో ఆందోళన విరమిస్తున్నట్లు ప్రకటించారు కాంట్రాక్ట్ కార్మికులు. విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించిన 4200 మంది కాంట్రాక్ట్ కార్మికులను యాజమాన్యం తిరిగి విధుల్లోకి తీసుకోవటం కాంగ్రెస్ విజయమన్నారు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. తాము పెట్టిన 48 గంటల గడువుకు దిగివచ్చి యాజమాన్యం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకుందన్నారు. స్టీల్ ప్లాంట్ కార్మికుల కోసం ఎంతటి పోరాటానికైనా సిద్దమని ఆమె స్పష్టం చేశారు. కాంట్రాక్ట్ కార్మికుల తరపున పోరాడిన స్ఫూర్తితోనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని పిలుపునిచ్చారు. ప్రధాని మోదీ మెడలు వంచి ఆంధ్రుల ఆత్మగౌరవమైన విశాఖ స్టీల్ ప్లాంట్ను పరిరక్షించుకుందామంటూ పిలుపునిచ్చారు. గిరిజన ప్రాంతాల్లో అందుతున్న వైద్య ఆరోగ్య సేవలపై ఆ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఐటీడీఏ పరిధిలోని ఉట్నూరు, భద్రాచలం, ఏటూరు నాగారం, మున్ననూరులతో పాటు ఇతర జిల్లాల్లో ఉన్న గిరిజనులకు, చెంచులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారులను మంత్రి రాజనరసింహ ఆదేశించారు. Hyderabad Sanjeevaiah Bhavan tribal welfare department భవన్లో కార్యక్రమం జరిగింది. Achampet MLA Vamsikrishna, health secretary Christina, గిరిజన శాఖ ముఖ్య కార్యదర్శి శరత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి డిజిటల్ గుర్తింపు కార్డు ఆ కుటుంబ మహిళ పేరుతో ఇవ్వాలన్న లక్ష్యంతోనే వన్ స్టేట్ వన్ కార్డు కార్యక్రమం చేపట్టామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్ జిల్లా కొండాపూర్లో ఫ్యామిలీ డిజిటల్ కార్డు కార్యక్రమాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ డిజిటల్ కార్డు అన్నింటికీ ఉపయోగపడేలా ఉంటుందన్నారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ కాని వారికి త్వరలోనే చేస్తామంటూ హామీ ఇచ్చారు.
119 × 2 238 ప్లేసులల్లా ఇది ఒక ట్రయల్ బేస్ మీద జరుగుతూ ఉంది. దీని మీద వచ్చినటువంటి ఇబ్బందులు, కష్టాలు, గ్రామాల్లో ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ మీకు వీళ్ళు రాగా మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే దయచేసి రాపియండి. ఇటువంటి అన్ని కూడా రిపోర్ట్ చేసుకొని రాష్ట్రం మొత్తం మీద ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబానికి ఒక డిజిటల్ ఐడి కార్డు గుర్తింపు ఆ కుటుంబ మహిళ పెద్ద మీద ఇవ్వాలనేటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన ప్రకారంగా తీసుకుంటున్నటువంటి.
ఎస్సీ వర్గీకరణ అమలు విషయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని సుప్రీంకోర్టు చెప్పినా ఎందుకు అమలు చేయటం లేదని ప్రశ్నించారు. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం పంజాబ్, తమిళనాడు ఎస్సీ వర్గీకరణను అమలు చేశాయని తెలిపారు. అధిష్టానం ఒత్తిడి ఒకవైపు, రాష్ట్రంలోని మాలల ఒత్తిడితోనే వర్గీకరణ అమల్లో జాప్యం చేస్తున్నారంటూ ఆరోపించారు. వర్గీకరణ అమల్లో జాప్యాన్ని నిరసిస్తూ ఈ నెల 9వ తేదీన అన్ని జిల్లాల్లో నల్ల జెండాలతో నిరసన చేపడతామని తెలిపారు మందకృష్ణ. మాజీ సీఎం కేసీఆర్ కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలని గజ్వేల్ కాంగ్రెస్ నేతలకు సూచించారు మంత్రి కొండా సురేఖ. ప్రభుత్వంపై కేటీఆర్ తప్పుడు ప్రచారాలు చేస్తే ఊరుకోబోమంటూ హెచ్చరించారు. హైడ్రా, మూసీ ప్రక్షాళనలపై ప్రజల్లో అపోహలు లేపి అసత్యపు ప్రచారాలు చేస్తే ఊరుకోబోమంటూ బీఆర్ఎస్ పైన మండిపడ్డారు. తెలంగాణలో మరో 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రేపు ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జనగాం, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఎల్లుండి ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, జనగాం, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్లలో వర్షాలు కురుస్తాయని తెలిపింది. అజారుద్దీన్ కు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో జరిగిన అక్రమాలపైన ఈడీ దర్యాప్తు చేస్తోంది. ఇప్పటికే ఉప్పల్ పిఎస్లో నమోదైన కేసు ఆధారంగా ఈడీ ఈసీఐఆర్ను నమోదు చేసింది. ఇందులో భాగంగా అజారుద్దీన్ కు నోటీసులు జారీ అయ్యాయి. హెచ్సీఏ అధ్యక్షులుగా ఉన్న సమయంలో అవినీతి జరిగినట్టుగా అజారుద్దీన్ పైన ఆరోపణలున్నాయి. యువతిపై అత్యాచారం కేసులో అరెస్టైన జానీ మాస్టర్ కోర్టులో ఊరట లభించింది. మధ్యంతర బెయిల్ లభించింది ఆయనకు. ఇక ఈ నెల 6 నుంచి 10వ తేదీ వరకు బెయిల్ మంజూరు చేసింది రంగారెడ్డి జిల్లా కోర్టు. నేషనల్ అవార్డు తీసుకోవడం కోసం జానీ మాస్టర్ కు బెయిల్ మంజూరు చేసింది జిల్లా కోర్టు. రైతుల ఆదాయం పెంపు లక్ష్యంగా కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. పీఎం రాష్ట్రీయ కృషి వికాస్ యోజనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. పీఎం ఆర్కేవీవైకి 1,00,000 కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అలాగే 10,000 కోట్ల రూపాయలతో నూనె గింజల ఉత్పత్తి, చెన్నై మెట్రో ఫేజ్ 2కు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. దీంతో పాటు పలు భాషలకు క్లాసికల్ హోదా ఇచ్చింది.
शहरों में जो इंफ्रास्ट्रक्चर हमारी मिडिल क्लास फैमिलीज के लिए चाहिए और लो इनकम फैमिलीज के लिए चाहिए, उस पर आपने देखा पिछले काफी लंबे टाइम से बहुत बड़ा फोकस रहा है 10 वर्षों में। तो आज चेन्नई मेट्रो का फेज 2 कैबिनेट में माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने अप्रूव किया है। The phase 2 of Chennai Metro has been approved by the Union Cabinet chaired by Honorable Prime Minister Shri Narendra.
నిరుద్యోగం, నేరాల్లో హర్యానా మొదటి స్థానంలో నిలిచిందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. హర్యానా మహేంద్రగఢ్లో ఎన్నికల ప్రచార సభలో రాహుల్ గాంధీ పాల్గొని ప్రసంగించారు. అక్కడి బీజేపీ ప్రభుత్వంపైన విరుచుకుపడ్డారు. గతంలో హర్యానా అభివృద్ధి గురించి ప్రజలు మాట్లాడేవారని, ఇప్పుడు తెలంగాణ, కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం సాధిస్తున్న అభివృద్ధి గురించి చర్చించుకుంటున్నారని రాహుల్ గాంధీ అన్నారు.
మహిళలు సన్యాసం తీసుకునేలా ప్రేరేపిస్తున్నారన్న కేసులో ఈషా ఫౌండేషన్ కు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఫౌండేషన్పై తదుపరి చర్యలు తీసుకోవద్దని సుప్రీంకోర్టు ధర్మాసనం పోలీసులను ఆదేశించింది. అందుకు సంబంధించిన స్టేటస్ రిపోర్టు వివరాలను తమకు సమర్పించాలని వెల్లడించింది. ఈ వ్యవహారంపై ఇద్దరు యువతుల తండ్రులు దాఖలు చేసిన హెబియస్ కార్పస్ పిటిషన్ను హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు ధర్మాసనం తనకు తాను బదిలీ చేసుకుంది. ఆధ్యాత్మిక గురు జగ్గి వాసుదేవన్ నిర్వహిస్తున్న ఈషా యోగా కేంద్రంలో ఉంటున్న తన ఇద్దరు కుమార్తెలను అప్పగించాలి అంటూ కోయంబత్తూర్ వ్యవసాయ యూనివర్సిటీ విశ్రాంత ప్రొఫెసర్ కామరాజ్ మద్రాస్ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. తన ఇద్దరు కుమార్తెలు గీత, లత ఈషా కేంద్రంలో యోగా నేర్చుకునేందుకు వెళ్లి అక్కడే ఉండిపోయారని తెలిపారు. తమ కుమార్తెలను గదిలో నిర్బంధించి చిత్రహింసలకు గురిచేస్తున్నట్టుగా తెలుస్తోందని ఆయన ఆరోపించారు. ఇదిలా ఉండగా ఫౌండేషన్ పై నమోదైన క్రిమినల్ కేసుల వివరాలను సమర్పించాలని తమిళనాడు పోలీసులు తాజాగా మద్రాస్ హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో ఈషా ఫౌండేషన్ అత్యున్నత న్యాయస్థానం మెట్లెక్కింది. సుమారు 150 మంది పోలీసులు ఆశ్రమంలోకి ప్రవేశించి ప్రతి మూలా శోధించారని ఫౌండేషన్ తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్గి సర్వోన్నత న్యాయస్థానానికి తెలిపారు. అనంతరం హైకోర్టు ఆదేశాలపై స్టే విధించి పోలీస్ చర్యలు ఆపాలని సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది. తదుపరి విచారణను అక్టోబర్ 14వ తేదీకి వాయిదా వేసింది. ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే స్టాక్ మార్కెట్ చరిత్రలో మరో బ్లాక్ డే నమోదైంది. ఇరాన్ ఇజ్రాయెల్ వార్ నేపథ్యంలో స్టాక్ మార్కెట్లు ఇవాళ కుప్పకూలాయి. అమ్మకాల వెలువతో బీఎస్ఈ సెన్సెక్స్ 1769 పాయింట్లు నష్టపోయింది. అటు నిఫ్టీ 546 పాయింట్లు కోల్పోయి 26,000 పాయింట్ల దిగువకు పడిపోయింది. అన్ని రంగాల షేర్లు నష్టపోయాయి. బ్యాంకింగ్, IT షేర్లు భారీగా పతనమయ్యాయి. పశ్చిమాసియాలో యుద్ధ అలజడితో ముడి చమురు ధరలు మరింత పెరుగుతాయనే ఆందోళన మార్కెట్లపైన ప్రభావితం చూపించింది. ఇక స్టాక్ మార్కెట్ల భారీ పతనంతో ఒక్క రోజులోనే 11 లక్షల కోట్ల ఇన్వెస్టర్ల సంపద ఆవిరైపోయింది. ఇది prime time news update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.